శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 51వ శ్లోకము. దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత. దుష్టదూరా ఈ నామము నీచుల వల్ల, దుర్మార్గుల వల్ల మన ఆస్తులకు, ప్రాణాలకు వచ్చే ముప్పు నుండి రక్షింపబడడానికి, దురాచారులకు దూరముగా ఉండునది, వారి సేవలు స్వీకరించనిది అయిన లలితామాతకు నమస్కారము. దురాచార శమని ఈ నామము గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుండి బయటపడడానికి, కంటి రోగాల నివారణకు, తనను కొలుచు సాధకుల యొక్క దురాచారములను నశింపచేసి సదాచారపరులుగా చేసి ఉత్తమ గతులను ఇచ్చి అనుగ్రహించు లలితామాతకు నమస్కారము. దోషవర్జిత ఈ నామము విదేశాలకు వెళ్ళి తిరిగి రావడానికి కష్టాలు పడుతున్నవారు క్షేమంగా ఇంటికి రావడానికి, వ్యసనాల నుండి బయటపడి ఆరోగ్యవంతులు అవడానికి, రోగికి చేసే ఆపరేషన్లు విజయవంతం అవడానికి, రాగద్వేషాలు, జన్మ జరామృత్యు అనే దోషాలు లేనిది, నిర్గుణ పరబ్రహ్మ కనుక అవయవ దోషాలు లేనిది, కర్మాతీత కనుక కర్మదోషం లేనిది, సర్వవ్యాపి కనుక ఆవాస దోషం లేనిది, ఆహార దోషం లేనిది, ఇలా 6 దోషాలు లేని దోషవర్జిత అయిన లలితామాతకు నమస్కారము. సర్వజ్ఞ ఈ నామము మందబుద్ధి కలవానికి జ్ఞాపకశక్తి పెరగడానికి, పోటీ పరీక్షలలో విజయం పొందడానికి, విజ్ఞాన రహస్యాలు తెలుసుకోవడానికి, సర్వలోకాలను సర్వశాస్త్రాలను తనలో ఇముడ్చుకొని అనేక కోటి బ్రహ్మాండాలలో ఉన్న జీవరాశులలోని ఆలోచనలన్నీ ఎరిగిన లలితామాతకు నమస్కారము. సాంద్ర కరుణ ఈ నామము గుండెపోటు వంటి ప్రాణాంతక వ్యాధులతో మృత్యుముఖంలో ఉన్నవారు స్వస్థత పొందడానికి, తీవ్ర కష్టాల నుండి బయటపడడానికి, అంతు చిక్కని అపార కరుణతో భక్తులను కరుణించు లలితామాతకు నమస్కారము.
సమానాధిక వర్జిత. ఈ నామము రాజకీయాలలో, ఉద్యోగాలలో ఆధిపత్యానికి, భార్యాభర్తల ఐకమత్యానికి, తనతో సమానమైన వారు కానీ తనకంటే అధికులు కానీ లేని, తనకి మించిన శక్తి వేరొకటి లేని సర్వజ్ఞురాలు అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.